ఈ వీడియోలో ఒక థర్టీ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ గురించి నేర్చుకోబోతున్నాము. వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో మనం చేసేటువంటి మిస్టేక్స్ ఏమున్నాయి, అవి ఎక్కడెక్కడ చేస్తాం అనేటువంటి వాటి మీదనే ఈ వీడియో ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటిదాకా మీరు చూసినటువంటి అన్ని వీడియోలలో బెస్ట్ వీడియో అవుతుంది. ఎందుకంటే ఇందులో చెప్పబోయేటువంటి అన్ని టాపిక్స్ కూడా మనకు తెలిసినవే, కానీ మిస్టేక్ చేస్తూ ఉంటాం. సో వాటిని క్లారిఫై చేయడం కోసం అసలు వాటిని ఆ పదాలను రైట్గా ఎలా ఉపయోగించాలి, అదేవిధంగా మనం ఉపయోగించేటువంటి రాంగ్ విధానం ఏంటిది అనేటిని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్, అందులో మొదటిది some nouns are used only as singular. అంటే కొన్ని నామవాచకాలను మనము ఏకవచనంలోనే ఉపయోగించాలి, అంటే సింగులర్గానే ఉపయోగించాలి. ఎందుకంటే వాటికి ప్లూరల్స్ ఉండవు. అవి ఏంటిదంటే alphabet, luggage, furniture, information, news, poetry, machinery, bread, soap, advice, scenery, sugar, milk, gold, bread, petrol, money, weather, etcetera. ఇప్పుడు నేను చదివిన పదాలు ఏవైతే ఉన్నాయో అవి సింగులర్గానే ఉపయోగించాలి. వాటిని బహువచనాలు ఉండవు, వాటికి బహువచనాలు అనేటువంటిది ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమైపోతుంది. We received no informations అనేటువంటిది రాంగ్. మనకి ఎగ్జామ్లో కూడా ఇలానే ఇస్తాడు. ఎలా ఇస్తాడు? We received no informations అని ఇస్తాడు, we received no information అని ఇస్తాడు. సో ఇన్ఫర్మేషన్కు అనేటువంటిది ఎస్ అనేటువంటిది పెట్టకూడదు, రైట్? అంటే అది ఇన్ఫర్మేషన్ కాదనమాట. ఇన్ఫర్మేషనే ప్లూరల్ అనేటువంటిది ఉండదు, దాన్ని ఎప్పుడు సింగులర్గానే ఉపయోగించాలి, ఏకవచనంలో. సో అవి అనమాట. పైన ఇచ్చినట్టుగా ఆల్ఫాబెట్ ఉంటుంది తప్ప ఆల్ఫాబెట్స్ అని ఉండదు. లగేజ్ ఉంటుంది, లగేజెస్ ఉండదు. ఫర్నిచర్ ఉంటుంది, ఫర్నిచర్స్ అని అనకూడదు. సో ఇవన్నీ కూడా అవే. సో వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ను కూడా నేను కామెంట్లో లింక్ పెడతాను. సో అక్కడి నుంచి కూడా ఈ పీడిఎఫ్ మొత్తాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇంకొకటి చూద్దాం. Where are my luggages అని చెప్పకూడదు. ఆ విధంగా ఉంటే అది తప్పు సెంటెన్స్. ఎందుకంటే లాస్ట్కు ఈఎస్ అనేటువంటిది ఉంది, సారీ ఎస్ అనేటువంటిది ఉంది. సో లగేజ్ అని చెప్పాలి తప్ప లగేజెస్ అని ఇంగ్లీష్లో ఉండదు. రైట్? సో ఇక్కడ గమనించాల్సింది ఏంటిది? కొన్ని నామవాచకాలకు ప్లూరల్స్ అనేటువంటివి ఉండవు, అవి సింగులర్గానే మాత్రమే ఉంటాయని మీరు గమనించాలి. ఇది మొదటి పాయింట్ మనం నేర్చుకున్నది. అందులో ఏంటిది? ఇన్ఫర్మేషన్స్ ఉండదు, ఇన్ఫర్మేషన్ అని మాత్రమే ఉంటుంది. రైట్? నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. సెకండ్ రూల్ ఏం నేర్చుకోబోతున్నామంటే మనము some nouns are plural in form but they are used in as singular. కొన్ని నౌన్స్ అనేటువంటివి బహువచనంలో ఉన్నప్పటికీ వాటిని ఏకవచనంలో ఉపయోగించాలి. కాంపిటేటివ్ exam రాసేటప్పుడు మనం ఎక్కువగా మిస్టేక్ చేసేటువంటివి ఇటువంటివి. ఇక్కడ గమనించండి జాగ్రత్తగా, కొన్ని నౌన్స్ అనేటువంటివి బహువచనంలో ఉంటవి. ఓకే, అవి బహువచనంలో ఉన్నాయని మనం ఏం చేస్తాం? వాటి తర్వాత హెల్పింగ్ వర్బ్స్ని ఏం చేస్తామంటే ప్లూరలే ఉపయోగిస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సింగులర్ ఉన్నప్పుడు ఈజ్ ఉపయోగిస్తాం కదా, ప్లూరల్ ఉన్నప్పుడు ఆర్ ఉపయోగిస్తాం. కానీ ఇక్కడ ఇవి ఆల్రెడీ ఉండడమే బహువచనంలో ఉంటాయి కాబట్టి వాటిని చూసి మనము పొరపాటు ఏం పడతామంటే ప్లూరల్ హెల్పింగ్ వర్బ్స్ను మనం ఉపయోగించేస్తాం. ఓకే, సో అలా ఉపయోగించకూడదు. రైట్? వాటి తర్వాత మనము అవి సింగులర్గానే భావించాలి. వాటి తర్వాత మనము సింగులర్ హెల్పింగ్ వర్బ్నే ఉపయోగించాలి. అయితే ఇవి మూడు కేటగిరీలలో ఉంటాయి. ఇటువంటి కండిషన్కు సంబంధించిన సెంటెన్స్లు అనేటువంటివి మూడు కేటగిరీలో ఉంటాయి. ఒకటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్కు సంబంధించిన పదాలు, రెండు డిసీజ్కు సంబంధించినటువంటి పదాలు, మూడు branch of learning branches of లెర్నింగ్కు సంబంధించినటువంటి వర్డ్స్ ఉంటాయి. సో అందులో మొదటిది చూద్దాము. గేమ్స్ అండ్ స్పోర్ట్స్కు సంబంధించి బిలియర్డ్స్ అనేటువంటి గేమ్. ఓకే, దీనికి సింగులర్ బిలియర్డ్ అలా అలా ఉండదు, బిలియర్డ్స్ అనే ఉంటుంది. అది సింగులర్ మాత్రమే, కానీ మనం చూడడానికి మాత్రం ప్లూరల్ లాగా కనిపిస్తుంది. అదేవిధంగా జిమ్నాస్టిక్స్ ఉన్నాయి చూడండి. జిమ్నాస్టిక్స్ కూడా చూడడానికి మనకి ఎలా ప్లూరల్ లాగా కనిపిస్తుంది. అంటే కామన్గా మనం ఏదైనా వర్డ్ను ప్లూరల్ చేసేటప్పుడు ఏం చేస్తాం? లాస్ట్కు ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేస్తాం. రైట్? నౌన్ ప్లూరల్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిఈఎన్ పెన్ ఉందనుకోండి, దాన్ని ప్లూరల్లో రాయాలంటే పెన్స్ అని రాసుకుంటాం. కానీ ఈ వర్డ్స్కు మనము ఎస్ కానీ ఈఎస్ కానీ ఆల్రెడీ యాడ్ చేసే ఉంటాయి కాబట్టి మనం పొరపాటు పడవద్దు, అరే అవి ప్లూరల్ కదా అని. సో అంటే ఆ వర్డ్స్ని మనం ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. గేమ్స్ అండ్ స్పోర్ట్స్కు సంబంధించి బిలియర్డ్స్, జిమ్నాస్టిక్స్, అథ్లెటిక్స్. ఓకే, లాస్ట్కి ఎస్ ఉంది కానీ సింగులర్ హెల్పింగ్ వర్బ్స్నే తీసుకుంటాయి. Diseases, mumps, measles, right. So ఇవి కూడా అటువంటి పదాలే. తర్వాత బ్రాంచ్ ఆఫ్ లెర్నింగ్లో ఈ సబ్జెక్ట్స్ గుర్తుపెట్టుకోండి. Linguistics, economics, physics, statistics and mathematics, politics. So గమనించండి, ఈ పదాల తర్వాత లాస్ట్కు అవి దేనితోటి ఎండ్ అయినాయి? ఎస్ తోటి ఎండ్ అయినాయి. గమనించండి, ఇక్కడ ఎస్ ఉంది, ఇక్కడ ఎస్ ఉంది, ఇక్కడ ఎస్ ఉంది, ఇక్కడ ఎస్ ఉంది, ఇక్కడ ఎస్ ఉంది. అంటే ప్రతి వర్డ్ దాదాపుగా, ప్రతి నౌన్ అనాలి, ప్రతి నౌన్ దాదాపుగా ఎస్ తోటి ఎండ్ అయింది. కాబట్టి మనం ఏం పొరపాటు చేసేస్తాము, తర్వాత మనం ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ను పెట్టేస్తాము. వీటి విషయంలో హెల్పింగ్ వర్బ్స్ మనం టెస్ట్ చేస్తారు. సో ఒకసారి గమనించండి. First example, mathematics are his favourite subject. Mathematics are his favourite subject. ఇక్కడ ఈ విధంగా మనం ఉపయోగించేస్తాం, ఎందుకంటే ఇక్కడ ఎస్ ఉంది కాబట్టి. కానీ అది రాంగ్ అవుతుంది. అక్కడ కరెక్ట్ సెంటెన్స్ ఏంటిదంటే mathematics is his favourite subject. Mathematics is his favourite subject. So ఈ విధంగా మనము ఉపయోగించవలసి ఉంటుంది. అక్కడ హెల్పింగ్ వర్బ్స్ అనేటువంటివి సింగులర్ ఉపయోగించాలా ప్లూరల్ ఉపయోగించాలా అనేది నేర్చుకున్నాం. సో ఇవి ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనం నేర్చుకున్న రూల్ ఏంటిదంటే కొన్ని నౌన్స్ అనేటువంటివి చూడడానికి మనకు బహువచనంలో కనిపిస్తాయి, కనిపించడం కాదు, ఉండడమే బహువచనంలో ఉంటాయి, ఎందుకంటే లాస్ట్కు ఎస్ అనేటువంటి లెటర్ తోటి ఎండ్ అవుతుంది కాబట్టి. కానీ అవి ఈ ఏకవచనంలో ఉన్నట్టుగానే మనము భావించాలి. సో వాటి తర్వాత మనము ఎటువంటి హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించాలి? సింగులర్ హెల్పింగ్ వర్బ్నే మనం ఉపయోగించాలి, రైట్. ఇది సెకండ్ రూల్. ఇప్పుడు థర్డ్ రూల్ ఒకసారి చూద్దాము. థర్డ్ది, some nouns are used only as plural, they have no singular forms. So ఇది ఇంతకుముందు చెప్పుకున్న దానికి ఆపోజిట్ ఉన్నది. ఓకే, అంటే కొన్ని నామవాచకములు బహువచనంలో మాత్రమే ఉంటాయి, వాటికి సింగులర్ ఫామ్ అనేటువంటిది ఉండదు. కొన్ని నామవాచకాలు బహువచనంలోనే ఉంటాయి, వాటికి సింగులర్ అనేటువంటిది ఉండదు. అవి ఏంటిదంటే shoes, trousers, shorts, scissors, goods, police. ఈ పోలీస్ అనేటువంటి వర్డ్ మీద చాలాసార్లు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో బిట్స్ అడగడం జరిగింది. పోలీస్ తర్వాత ఈజ్ వస్తుందా, ఆర్ వస్తుందా, హ్యాజ్ వస్తుందా, హ్యావ్ వస్తుందా అని. ఓకే, సో ఆ విధంగా అడుగుతూ ఉంటాడు. Surroundings, spectacles, tongs, Binoculars, arms, premises, innings, thanks, assets, riches, savings, etcetera. So ఇక్కడ ఇచ్చినటువంటి నౌన్స్ ఏవైతే ఉన్నాయో ఆ నౌన్స్ ఆల్రెడీ బహువచనంలోనే ఉన్నాయి, అంటే ప్లూరల్గానే ఉన్నాయి. వాటిని ఉపయోగించాల్సింది కూడా ప్లూరల్గానే. ఓకే, సో కాబట్టి ఈ వర్డ్స్ని కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకున్నప్పుడు మాత్రమే మనం బిట్ చేయగలుగుతాం. ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూద్దాం. His spectacles are new అని చెప్పేస్తాం మనం సింపుల్గా. హీజ్ స్పెక్టకిల్స్ are new అని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఓకే, రైట్. అంటే ఇవి సింగులర్గా ఉండవు, బహువచనంలో మాత్రమే ఉంటాయి. నెక్స్ట్, షూస్ are అని మాత్రమే ఉపయోగించాలి, అది ఎక్కడైనా సరే. కానీ ఎగ్జామ్లో ఏమి ఇస్తాడు మనకు? షూస్ is అని కూడా ఇస్తాడు. ఓకే, సో అలా కాకుండా మనం పక్కాగా ఈ ఏవైతే ఇచ్చానో నేను ఇవి కొన్ని మాత్రమే, వీటిని కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకొని ఉండాలి. Right. Next, shoes are bought by my friend yesterday. So ఇక్కడ మనం చేసే తప్పేంటిది అనేది కూడా నేను మెన్షన్ చేశాను. స్పెక్టకిల్ స్పెక్టకిల్స్ is అని ఉండదు, స్పెక్టకిల్స్ are అని మాత్రమే ఉంటుంది. షూస్ is అనేటువంటిది రాంగ్, షూస్ are అనేటువంటిది మాత్రమే రైట్. సో ఇప్పుడు ఇక్కడ థర్డ్ పాయింట్ ఏం నేర్చుకున్నాము? కొన్ని నామవాచకాలు అంటే కొన్ని నౌన్స్ అవి ఎప్పటికీ ప్లూరల్లోనే ఉంటాయి, అవి ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ను మాత్రమే తీసుకుంటాయి. ఇది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. ఇప్పుడు ఫోర్త్ రూల్లోకి వెళ్దాము. ఫోర్త్ రూల్ ఏంటిదంటే ఈ క్రింది వాటిని బహువచనంలో రాయకూడదు. గుర్తుపెట్టుకోండి, ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్. రైట్. ఎలా అంటే అవి ఏంటిదంటే డజన్, మనం ఏం చేస్తాము? డజన్స్ అని రాస్తాం. స్కోర్, స్కోర్స్ అని చెప్పేస్తాం. హండ్రెడ్, హండ్రెడ్స్ అని చెప్పేస్తాం. ఓకే, థౌజండ్, థౌజండ్స్ అని చెప్పేస్తాం. అలా చెప్పొచ్చు కొన్నిసార్లు, కానీ కొన్ని సందర్భాల్లో వాటికి ఎస్ తగిలియకూడదు. బహువచనంలో వాటిని అస్సలకే రాయకూడదు. ల్యాక్, ల్యాక్స్ అనకూడదు. మిలియన్, మిలియన్స్ అనకూడదు. ఓకే, ఇటువంటి పదాలు. సో ఎప్పుడట do not take plural when preceded by numeral. వీటికి వీటిని బహువచనంలో ఎప్పుడు రాయకూడదంటే అవి ఏదైనా నంబర్ తోటి ఉన్నప్పుడు. అంటే ఎలా అంటే సునీత బాట్ ఫైవ్ డజన్ అని చెప్పాలి తప్ప డజన్స్ అని చెప్పకూడదు. Five dozen are oranges. So ఇక్కడ నెంబర్ వచ్చింది కదా, ఈ విధంగా నెంబర్ వచ్చినప్పుడు వీటిని డజన్స్ అనకూడదు. నెంబర్ లేకపోతే ఓకే, నెంబర్ ఇచ్చినప్పుడు అక్కడ మనము దాన్ని ప్లూరల్లోకి మార్చకూడదు. Right. I have two thousand or thousands rupees. So ఇక్కడ ఆల్రెడీ టూ ఇచ్చాడు కాబట్టి మనం దీన్ని థౌజండ్స్ అని రాయకూడదు. సో ఇది రాంగ్ అవుతుంది. I have two thousand rupees. ఇది ముఖ్యంగా మనం ఎప్పుడు తప్పు చేస్తామంటే బ్యాంకుకి వెళ్తూ ఉంటాం కదా, బ్యాంకుకి వెళ్ళినప్పుడు మనీ డ్రా కానీ బ్యాంకులో మనీ వేసేటప్పుడు కూడా మనం అక్కడ ఎన్ని థౌజండ్స్ అయితే అన్ని టూ థౌజండ్స్ అని రాసేస్తాం. అలా రాయకండి, థౌజండ్ అని మాత్రమే రాయాలి ఎప్పుడు అది నెంబర్ను ఫాలో అవుతున్నప్పుడు. సో ఇది మనం ఫోర్త్ రూల్గా నేర్చుకున్నాం, రైట్? దీని తర్వాత నెక్స్ట్ చూద్దాం ఫిఫ్త్ రూల్. ఫిఫ్త్ రూల్ ఏంటిదట ఒకసారి రూల్ చూద్దాము. పేపర్ ఈడ సెట్ అవ్వలే కాబట్టి. నన్ ఆఫ్ లేదా sorry one of, none of, some of, several of తర్వాత నౌన్ బహువచనంలో రాయాలట. వన్ ఆఫ్ కానీ, నన్ ఆఫ్ కానీ, సమ్ ఆఫ్ కానీ, సెవరల్ ఆఫ్ కానీ వాటి తర్వాత రాసేటువంటి నౌన్ బహువచనంలో ఉండాలి. ఇది కూడా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్. ఓకే, సో దీన్ని పక్కాగా గుర్తుపెట్టుకోండి, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడం జరిగింది దీని మీద. సో ఒకసారి అవి చూద్దాము. మొదటిది ఒకసారి చూడండి. One of my servants or servant tells me, right? One of my servants or servant tells me. So ఇక్కడ ఏమొస్తుంది? వన్ ఆఫ్ my servant అని కూడా మనం రాయకూడదు, అని రాయకూడదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది? సర్వెంట్స్. అంటే వన్ ఆఫ్ తర్వాత కానీ, సమ్ ఆఫ్ తర్వాత కానీ, టూ ఆఫ్ తర్వాత కానీ, సెవరల్ ఆఫ్ తర్వాత కానీ ఉన్నప్పుడు ఇంకో ఇక్కడ ఉండేటువంటివి ఏమి ఉండాలి? ప్లూరల్లో ఉండాలి. గుర్తుపెట్టుకోండి, సింగులర్ ఉండకూడదు. సర్వెంట్స్ అంటే సర్వెంట్సే ఉండాలి, సర్వెంట్ ఉండకూడదు. వన్ ఆఫ్ my servants, నాకున్నటువంటి సర్వెంట్స్లలో ఒకరు అని చెప్తున్నాం. Okay, so one of my servants tells me correct answer. Some of my servants tell me అనేటువంటిది correct answer. Next, two of the boys, two of the boy అనకూడదు, two of the boys in in our class have own prize, won a prize. So ఇక్కడ బాయ్స్ అనేటువంటిది వాడాలి. Several of the pupils have awarded scholarship. So ఇక్కడ ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, వన్ ఆఫ్ తర్వాత కానీ, సమ్ ఆఫ్ తర్వాత కానీ, టూ ఆఫ్ తర్వాత కానీ, సెవెరల్ ఆఫ్ సెవరల్ తర్వాత కానీ, ఓకే, ఈ విధంగా వచ్చేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాల ముందు మనం తప్పకుండా ఏం ఉపయోగించాలి? ప్లూరల్ నౌన్ను మాత్రమే ఉపయోగించాలి, రైట్?
ఇది ఇక్కడ మనం నేర్చుకున్నాం. సో ఇక్కడ ఆల్రెడీ నేను ఇంకో ఇచ్చాను వాటి గురించి క్లారిటీగా. వన్ ఆఫ్ my servant అనకూడదు, right? Two of the boy అనకూడదు, బాయ్స్ అనాలి. వన్ ఆఫ్ my servants అనాలి. సెవరల్ ఆఫ్ the pupil అనకూడదు, సెవరల్ ఆఫ్ the pupils అనాలి. సో ఇది విషయం ఇక్కడ, రైట్? దీని తర్వాత వీడియో కూడా లెంత్ అవుతుంది కాబట్టి ఇంకొక రూల్ నేర్చుకొని ఈ వీడియోను క్లోజ్ చేద్దాము. మిగిలింది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్లో నేను చెప్తాను. సో దీని తర్వాత కంటిన్యూషన్ వీడియోస్ ఉంటాయి. థర్టీ అయ్యేంత వరకు నేను ఈ వీడియోను కంటిన్యూ చేస్తూ ఉంటాను. అక్కడ కూడా మీరు తప్పకుండా చూడగలరు. సో నెక్స్ట్ రూల్ చూద్దాము. Sixth rule, elder and eldest should be used for persons only. Elder కానీ ఎల్డెస్ట్ కానీ ఈ పదాలు అనేటువంటివి మనం పర్సన్స్కి మాత్రమే ఉపయోగించాలి. ఎగ్జామ్లో ఇస్తాడు, థింగ్స్కి ఉపయోగించి ఇస్తాడు, రైట్? సో ఆ విధంగా ఉపయోగించినప్పుడు అవి ఎల్డర్ కానీ ఎల్డెస్ట్ కానీ ఉపయోగించకూడదు. అవి ఓన్లీ పర్సన్కు మాత్రమే ఉపయోగించాలి. They are used they are used for members of the same family. అదేవిధంగా వాటిని ఒక కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులను పోల్చడానికి మాత్రమే ఎల్డర్, ఎల్డెస్ట్ అనేటువంటి పదాలు ఉపయోగించాలి, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రూల్. దాని తర్వాత అదే అర్థాన్ని ఇచ్చేటువంటి ఓల్డర్, ఓల్డెస్ట్, ఇది చెప్పడం కోసం ఇది తీసుకున్నాను అనమాట. ఓల్డర్, ఓల్డెస్ట్ ఈ రెండింటినేమో పర్సన్ ఉపయోగించడానికి చెప్తాము, థింగ్స్ ఉపయోగించడానికి చెప్తాం. అయితే ఇక్కడ భేదం ఏంటిదంటే ఎల్డర్, ఎల్డెస్ట్ అనేటువంటిది అదే కుటుంబ సభ్యులకు సంబంధించిన వ్యక్తులకు మాత్రమే ఉపయోగించాలి, గుర్తుపెట్టుకోండి. ఎల్డర్, ఎల్డెస్ట్ అనేటువంటిది అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే ఉపయోగించాలి. ఓల్డర్, ఓల్డెస్ట్ అనేటువంటివి వ్యక్తులకు, వస్తువులకు, వేరే కుటుంబ సభ్యులకు కూడా మనము ఉపయోగించవచ్చు, రైట్? అది డిఫరెన్స్ అక్కడ, మెయిన్ డిఫరెన్స్. సో ఇక్కడ చూద్దాం. He is my elder brother. Next, Sharada is my eldest daughter, right? గుర్తుపెట్టుకోండి, he is my elder brother అంటే అదే కుటుంబంలో ఉన్నటువంటి అతను ఈ బ్రదర్. శారద అంటే అదే కుటుంబంలో ఉన్నటువంటి అమ్మాయి. Rama is the oldest in the class. కానీ ఇక్కడ క్లాస్ తోటి పోల్చాం. ఈ రెండు కూడా సేమ్ ఫ్యామిలీ అని చెప్పేటప్పుడు ఉపయోగించాం. కానీ ఇక్కడ ఓల్డ్ ఉపయోగించినప్పుడు క్లాస్ తోటి ఉపయోగించాము. సో ఓల్డెస్ట్ అనేటువంటిది సేమ్ ఫ్యామిలీ కానప్పుడు ఉపయోగిస్తాం, జంతువులకు ఉపయోగిస్తాం. ఇది మనం సిక్స్త్ రూల్గా నేర్చుకున్నాం. సో ఇవి ఈ వీడియోకు సంబంధించినవి. ఇవి దాదాపుగా థర్టీ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ను నేను వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగే విధానాన్ని బట్టి ప్రత్యేకంగా కష్టపడి ఈ పీడిఎఫ్ను తయారు చేశాను. కాబట్టి మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ వీడియోకు కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో ఉంటుంది థర్టీ అయ్యేంత వరకు. అవసరమైతే ఇంకా నాకు వాటిని సెర్చ్ చేస్తున్నా, దొరికితే యాడ్ చేస్తాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఈ ఈ థర్టీ ఈ ఈ టాపిక్ మీద వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత తప్పకుండా మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. సో ప్రాక్టీస్ పేపర్ కూడా ఉంటుంది కాబట్టి కంపల్సరీ వీడియోని చూడండి. అదేవిధంగా మీ బెస్ట్ ఫ్రెండ్స్ తోటి తప్పకుండా షేర్ చేయండి. ఓకే.